I K F Scout on Wheels Andhra Pradesh ఆధ్వర్యంలో టూరిజం శాఖ మరియు media partner Raj news Telugu సంయుక్త ఆధ్వర్యంలో ఫుట్బాల్ టోర్నమెంట్ క్రీడాకారులను ఎంపిక చేస్తున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా Dharmavaram junior college stadium football గ్రౌండ్లో ట్రయల్స్ నిర్వహించారు. విశాఖ నుండి మొదలై తిరుపతి వరకు నలభై ఐదు రోజుల పాటు ఈ యాత్ర కొనసాగుతుంది. ఈ యాత్ర విశాఖ, రాజమండ్రి, గుంటూరు, విజయవాడ, కర్నూలు, అనంతపూర్ మీదుగా తిరుపతి చేరుకుంటుందని నిర్వాహకులు తెలిపారు. నలభై ఐదు రోజుల పాటు సాగే ఈ కార్యక్రమంలో పది పట్టణాలు కలుపుకుంటూ క్రీడాకారులు ఎంపిక సాగుతుందన్నారు నిర్వాహకులు. ఫుట్బాల్ క్రీడలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన వారిని ఎంపిక చేస్తామని, ఆసక్తి కలవారు ఆయా తేదీల్లో ఎంపిక చేసిన ప్రదేశానికి రావాల్సి ఉంటుందని తెలిపారు. పదకొండేళ్ల వయసు నుండి పదిహేడేళ్ల వయసున్న విద్యార్థిని విద్యార్థులు ఈ టోర్నమెంట్లో పాల్గొనడానికి అర్హులని, బాలికలకు ప్రత్యేక టీం ఉంటుందన్నారు. ఏపీలో అత్యుత్తమ ప్రతిభ కలిగిన క్రీడాకారులను గుర్తించడమే లక్ష్యంగా ఈ పర్యటన సాగుతుందని, అత్యుత్తమ క్రీడాకారులను గుర్తించి జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొనడానికి అవకాశం కల్పించడం జరుగుతుందని నిర్వాహకులు తెలియజేశారు.
My name is K. Pallavi from Anantapur. I am studying ninth class. Uh, my coach is Bhaskar Reddy sir. స్కూల్లో ఫుట్బాల్ మ్యాచెస్ జరుగుతున్నాయి. అప్పుడైతే ఇంకా మా టీం ఓడిపోతుంది ఓడిపోతుంది అని ఉన్నప్పుడు ఒకసారి నేను టూ గోల్స్ ఏమో కొట్టినాను. అప్పుడు మా టీం గెలిచింది. అది బెస్ట్. నేనైతే ఫుట్ ఫుట్బాల్ ప్రొఫెషనల్గా రావాలనుకుంటున్నాను. కే ఐకేఎఫ్ వాళ్ళు సపోర్ట్ చేసి నేను ఇంకా ముందుకి ఎదగాలని అనుకుంటున్నాను. Thank you I K F, thank you Raj News.
I K F team నుంచి వచ్చాము ఐకేఎఫ్ ట్రయల్స్ కండక్ట్ చేయడానికి ధర్మవరంలో. As a part of forty five days scout on program మేము విశాఖపట్నం నుంచి స్టార్ట్ అయ్యి తిరుపతి వరకు ట్రావెల్ చేస్తాము. మేము ఈరోజు ధర్మవరం రావడం జరిగింది. సో ఇప్పుడు స్కౌటింగ్ స్కౌటింగ్ జరుగుతుంది. So this this comes under city trials. So మాతో పాటు Tiger Capital and A P Tourism and Andhra Pradesh Football Association support through ఈ ట్రయల్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫస్ట్ వచ్చేసి tiger team. So tiger team వాళ్ళు ఫైనాన్షియల్ లిటరసీ ఇంకా టైగర్ కబ్స్ ప్రోగ్రామ్ త్రూ వాళ్ళకి ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ ఇంటర్న్షిప్స్ ప్రొవైడ్ చేస్తారు, where Tiger team will support them financially. And next వచ్చేసి ఈ మోటార్ యాడ్ ఈ మోటార్ యాడ్ కంపెనీ ఉంది మాకు. సో మా స్పాన్సర్ అనమాట ఈ మోటార్ యాడ్ కంపెనీ. సో వీళ్ళందరు స్పాన్సర్స్ మన ఈవెంట్కి సపోర్ట్ చేస్తున్నారు. Next the I K F team and Raj News for supporting us. Thank you.
C licence రీసెంట్గా అనంతపూర్ డిస్ట్రిక్ట్లో చేశాను. ఇండియన్ కేలో ఫుట్బాల్ ఇక్కడ సెలక్షన్ జరగడం మాకు చాలా సంతోషంగా ఉంది. దానికి అది కూడా మా సిటీలో ఇక్కడ కండక్ట్ చేయడం ఇంకా మాకు చాలా సంతోషంగా ఉంది. సో ఇంకా ఇక్కడ గ్రాస్ రూట్ లెవెల్లో ఉన్న ప్లే ప్లేయర్స్ని హయ్యర్ లెవెల్కి పంపించేకి ఇది మంచి అవకాశంగా భావిస్తున్నాం. సో ఇక్కడ ఉన్న ప్లేయర్స్ అందరూ దాన్ని యూటిలైజ్ చేసుకొని ఇంకా బాగా ముందుకు వెళ్తారని మేము కూడా ఆశిస్తున్నాం. సో నేనైతే మ్యాక్సిమం ఫిజికల్గాను మెంటల్గాను ఫిట్గా ఉండాలంటాం కదా. సో మ్యాక్సిమం పిల్లలకి వాళ్ళ హెల్త్ పరంగా కానీ వాళ్ళ బాడీ ఫ్లెక్సిబిలిటీ And technical and tactical skills ఉంటే మన రియల్ లైఫ్లో కూడా అవి చాలా యూజ్ అవుతాయి. ఇక్కడ ఆర్డిటి సపోర్ట్ చేస్తుంది, అలాగే ఐకేఎఫ్ వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మాకు సపోర్ట్ చేస్తున్నారు. దాంతోపాటు ధర్మవరం ఫుట్బాల్ క్లబ్ అనేది చాలా ఎక్కువ హెల్ప్ చేస్తుంది మాకు. అందరూ సపోర్ట్ ఇస్తున్నారు, that's fine, మాకు చాలా సంతోషం. ఆర్డిటి ముఖ్యంగా, దాంతోపాటు ఐకేఎఫ్ కూడా ఇప్పుడు చేయడం చాలా సంతోషం.